మలబార్ తమ ఉద్యోగుల పట్ల న్యాయమైన కార్మిక పద్ధతులను పాటిస్తుంది. సురక్షితమైన పని వాతావరణాన్ని కల్పిస్తుంది. అంతేకాదు, తమ స్వర్ణకారులకు తగిన రివార్డులు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహిస్తుంది. పర్యావరణ, సామాజిక లేదా పాలన విలువల విషయంలో మలబార్ ఎప్పుడూ సరైనదే మరియు చట్టపరమైనదే పాటిస్తుంది. Malabar Gold and Diamonds, the responsible jeweller.
దేశవ్యాప్తంగా కేంద్ర ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు నిర్వహించబడుతున్న స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ కార్యక్రమానికి ఒంగోలు ప్రభుత్వ ఆసుపత్రిలో శుభారంభం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఒంగోలు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసులు రెడ్డి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్, నగర మేయర్ గంగాడ సుజాతలతో కలిసి జిల్లా కలెక్టర్ పి రాజాబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మహిళల ఆరోగ్యం బలపడితేనే కుటుంబాలు శక్తివంతం అవుతాయని, ప్రతి ఆరోగ్య కేంద్రం నుండి ఈ కార్యక్రమాన్ని ప్రజలకు చేరవేయాలని సూచించారు. కార్యక్రమంలో జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ వెంకటేశ్వర్లు, స్టేట్ నోడల్ అధికారి శ్యామలాదేవి, G G H incharge superintendent doctor Kiran Kumar, principal Ashok Kumar, D C H S doctor Srinivas Naik, I C D S P D Shrimati Suvarna, G G H వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. పదిహేడు రోజుల పాటు జిల్లాలోని అన్ని ఉప కేంద్రాలు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లు, ఏరియా ఆసుపత్రులు, జిల్లా ఆసుపత్రులు యందు ఈ ఆరోగ్య కార్యక్రమం కొనసాగనుంది.
Birthday to you, Honourable Prime Minister Narendra Modi ji. వారి పుట్టినరోజుగా ఒక మంచి కార్యక్రమాన్ని, పథకాన్ని కూడా ప్రారంభం చేయాలనే ఉద్దేశంతో స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనే ఒక కొత్త స్కీమ్ని లాంచ్ చేశారు. మన గౌరవ ముఖ్యమంత్రి వారు ఒకటే చెప్తుంటారు ఉన్నప్పుడు కూడా, కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ. అంటే స్త్రీ గురించి ఆ విధంగా కవులు వర్ణించుంటే వారు చేస్తున్న సాహసాలు, కార్యక్రమాలు ఎటువంటి అనేది కూడా మనం ముందు ముందు చూస్తున్నాం. ఇప్పుడు కూడా ఇప్పటి వరకు కూడా ఒక ఇంటికి ఒక స్త్రీ శక్తివంతురాలైతే పిల్లల్ని కూడా చదివించుకుంటూ భర్తను కూడా ఒక మంచి ఉద్యోగానికో ఒక పోషించుకునే మార్గానికి కూడా తీసుకెళ్ళి సమాజాన్నే, అక్కడున్న లోకల్గా ఉండే సమాజాన్ని కూడా, స్థానికంగా కూడా కాలనీలో వాటిలో ఉండేవాళ్ళు కూడా గట్టిగా కూడా వారిని అందరినీ కూడా కాపాడగలిగిన శక్తి ఉన్నది ఒక స్త్రీకి ఒక్కరికే ఉన్నది అప్పుడు. అది గౌరవ ప్రధానమంత్రి గారు అయితే ఆయన పుట్టినరోజు ప్రారంభం నుంచి సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు ఈ కార్యక్రమాన్ని పదిహేను రోజుల వరకు కూడా పొడిస కొనసాగించమని, అంటే స్త్రీ శక్తి ఎప్పుడు కూడా బలంగా ఉండాలి భారతదేశంలో అనేది ముఖ్యంగా కూడా తెలుపుకుంటూ, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అయితే విశాఖపట్నంలో ఈ కార్యక్రమాన్ని కూడా ప్రారంభం చేస్తూ వస్తున్నారు.
ఎవరు చెప్పినా ఏది చెప్పినా కూడా ఆరోగ్యం అనేది ఎప్పుడు కూడా సంతోషమే సగం బలం అనేది అందరికీ తెలిసిందే. Health is wealth. అందువల్ల ఏంటంటే దాని కొరకు అవసరమైన పద్ధతులన్నీ ప్రభుత్వం పరతన. అంటే ప్రైవేట్లో వెళ్ళాలంటే చాలా ఖరీదైపోయింది, expensive. Now the medicine has become so expensive. ఈ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెళ్ళి అన్నీ కూడా చేసుకురావాలంటే కష్టతరమైన. ఒక ఇంజక్షన్ ఇప్పుడే డాక్టర్లు గారు చెప్తున్నారు, టీబీకి అయితే ఇరవై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది రెండు. ఇవన్నీ ప్రభుత్వాల వల్లే అవుతుంది. దయచేసి మీరందరూ కూడా ఇటువంటి అన్నీ కూడా ఉపయోగపెట్టుకోవాలి. ప్రత్యేకంగా క్యాన్సర్ గురించి చెప్పాలంటేనే ఈరోజు మన శ్యామలరావు గారు ఇక్కడికి వచ్చి ఒంగోలులో ఈ జీజీహెచ్లో కూడా ప్రతి ప్రత్యేకంగా క్యాన్సర్ క్యాన్సర్ అనేది చాలా దుర్మార్గ దుర్మార్గ జబ్బు, అది తెలియకుండానే అది అందరినీ కూడా దహించి వేస్తూ ఉన్నది.
గౌరవ ప్రధానమంత్రి గారు ఈరోజు ప్రారంభిస్తున్నటువంటిది దేశంలో ఆల్మోస్ట్ అంటే వన్ బిలియన్ పాపులేషన్ ఉంటే అందులో సగం and also twenty five percent of the children, అంటే seventy five percent of the పాపులేషన్స్కి వర్తించేటువంటి కార్యక్రమం ఇది. స్వస్థ నారి అంటే ఇప్పుడు మీరు స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అని చెప్పి మీరు విలేజ్లోకి వెళ్తారు. నేను మీ ముఖం వెంక చూడటం తప్ప నాకు వేరేది ఏమీ లేదు, because I don't know. అలాగమ్మా అని చెప్పేసి వెళ్ళిపోతారు. సో ఫస్ట్ మీకు చాలామందికి దీని యొక్క అర్థం అయితే మాత్రం కంపల్సరీ మీకు తెలిసి ఉండాలి. అర్థమే ఆటోమేటిక్గా మెసేజ్ ఉంది అందులో. స్వస్థ నారి అంటే తర్వాత సశక్తి పరివారం అంటే బలమైన కుటుంబం. సో ఇంకేమి అమ్మ, ఆరోగ్యమైనటువంటి మహిళ, బలమైనటువంటి కుటుంబం, that itself is a message. నువ్వు ఆరోగ్యంగా ఉంటే నీ కుటుంబం బలంగా ఉంటుంది. So this is the message which we need to communicate to all the womens in the district. ప్రతి మహిళకు కూడా ఇది వెళ్ళాలి. ఎందుకు వెళ్ళాలి ఇది? చాలామంది ఇందాక మేయర్ గారు చెప్పినట్టు చెప్పినట్లు స్త్రీలు ఎవరు కూడా జ్వరమున్నా చెప్పరు, ఆరోగ్యం బాగోలేకపోయినా చెప్పరు, ఏమున్నా కానీ వాళ్ళకున్న సమస్య చెప్పరు. సరే పోతుందిలే అని అనుకుంటారు. తర్వాత వాళ్ళకున్న ఫైనాన్షియల్ అది తీసుకుంటారు. ఇప్పటికే పిల్లలు చదివించుకోవాలా, ఇది చేయాలా, అది చేయాలా, ఇంకా నాది కూడా చెప్తానా అని చెప్పేసి చాలా వాళ్ళంతా కూడా మనసులో పెట్టుకుంటుంటారు.
సో ఏ రోజైతే అమ్మా నీకు ఇది ఏమీ అవసరం లేదు, ఫ్రీగా గవర్నమెంట్ మీకు అన్ని మెడిసిన్స్ ఇస్తుంది, మీకు స్క్రీనింగ్ చేస్తుంది, మీకు కావాల్సిన సౌకర్యాలు అన్నీ చూస్తున్నా అన్నప్పుడు ఎస్ నాకు ఫ్రీగా ఉంది కాబట్టి పర్వాలేదు, నేను ఓపెన్గానే నేను చెప్పగలను అనేది వాళ్ళు చెప్తారు. రెండోది, చాలామంది స్త్రీలకి సరే నాకు ఈ సమస్య ఉందని చెప్పాలి అని అంటే కనుక మనం ఒక్కొక్కసారి అందుబాటులో ఉంటాం, ఒక్కొక్కసారి అందుబాటులో ఉండము. కానీ గవర్నమెంట్ ప్రతి విలేజ్లోనూ కూడా ఆశా వర్కర్స్ పెట్టారు, ఇంటింటికి వెళ్ళమని చెప్పేసి అన్నారు. సో మనకి ఆ లాజిస్టిక్స్ ఇష్యూస్ అయితే లేవు. సో ఎక్కడైనా అట్లాంటి ఇష్యూ ఉందంటే కనుక అది మన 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 problem, it's not the public problem. So I request all the nodal officers, all the health related incharges and supervisors, ensure that your people have been you know attended to the jobs regularly, and ensure that every employee should knock the doors of each family. అప్పుడే ఇదైతే కూడా మనకి సక్సెస్ అవుతుంది. అట్ the same time మన జిల్లా కూడా మంచి జరుగుతుంది. సో దయచేసి మనకున్నటువంటి పిహెచ్సిస్ అయితేనేమి, తర్వాత యూపీహెచ్సిస్ అయితేనేమి, the village క్లినిక్లు అయితేనేమి, almost six hundred above, almost six hundred forty, six hundred fifty, yes all together six six thirty five six thirty five is a big number. We can do miracles provided we determine.
పదిహేడవ తారీఖు నుంచి రెండవ తారీఖు దాకా ఏదైతే మహిళల ఆరోగ్యం పరిరక్షించడానికి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇండియా మొత్తం కూడా మహిళలందరినీ కూడా, మహిళలు బాగుంటేనే ఆ కుటుంబం బాగుంటుంది. మహిళలు ఎక్కడ సంతోషంగా ఉంటారో ఆ ప్రాంతం అంతా కూడా సంతోషంగా ఉండే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గారు ప్రత్యేకంగా మన భారతదేశం మొత్తం కూడా ఇండియా లెవెల్లో అన్ని హాస్పిటల్స్ అన్నిట్లో ఈరోజు ఈ స్వస్థ నారీ స్త్రీశక్తి పరివార కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడే మన ఒంగోలులో కూడా జీజీహెచ్లో మనం కూడా అన్ని కూడా ఓపెన్ చేసి వచ్చాం. రెండో తారీఖు దాకా మన జిల్లాలో మహిళలందరూ కూడా ఈరోజు అన్ని అన్ని ప్రాంతాల్లో కూడా స్పెషల్ కేర్ తీసుకోవడం కూడా జరుగుతూ ఉంది. దానికి ప్రత్యేకించి డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా అందుబాటులో ఉండేటట్టుగా రెండో తారీఖు వరకు ప్రతి ఒక్క దాంట్లో ఈరోజు ఈ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. మహిళలు అన్నీ కూడా ఎక్కువ క్యాన్సర్స్ కానీ ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అన్నీ కూడా చెక్ చేయించుకునే విధంగా తెలియపరచండి. అదేవిధంగా ఈరోజు ఉండే పిహెచ్సి సెంటర్లు కూడా మనకు అరవై నాలుగు సెంటర్లు ఉన్నాయి. అక్కడ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా డాక్టర్స్ అంతా ఉన్నారు కాబట్టి మీరు కూడా ఎడ్యుకేట్ చేసి ఎక్కువ మందికి తెలియపరిచేటట్టుగా, మహిళలు ఎక్కువ మంది దీన్ని ఉపయోగించుకునేటట్టుగా చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids wedding and bridal collections pi up to thirty three percent మరియు వన్ ప్లస్ వన్ ఆఫర్స్ వాహ్వా! Hundred men's national and international brands pi up to fifty percent వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to thirty three percent వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు ట్వంటీ పర్సెంట్ వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి collections pi up to fifty one percent వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to fifty one percent వాహవా! Ramraj Minister White wedding collections pi ten percent వారెవ్వా! Grand reception లో rich party wear works suits pi up to thirty three percent వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.